మాది వడ్లమూడి పాలెం. మే ఎస్సీలు మాదిగా మాకు రిజర్వేషన్ ఇచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారే నిజమైన నాయకుడు. అంబేద్కర్ పుట్టాడు అనుకున్నా, అంబేద్కర్ పుట్టిండు మాకు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన సంస్థలో చూపించి, నేను ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అండ మమ్మల్ని పిలిచి నేను అది చేస్తాను, నేను మాదిగోండి అన్నీ చేస్తానన్న. మా తప్పడి కొట్టిండు, మా చెప్పులు కుట్టిండు, అన్నీ చేయక చివరికి ఎస్సీలుగా పుట్ట తప్పు అన్నాడు. చిగ్గుపోయింది. ఈడికోడు ఓటి కోటి కానీ చెప్పి అయిపోయాలకే ఆ టైంలో ఇంకా ఆంధ్ర జగన్మోహన్ నేను ఉండాను అన్నాడు. ఈయన కూడా నన్ను నమ్మలే. ఆయన చూసారు నాడు పథకం కింద మళ్ళీ అంబేద్కర్ పుట్టిండు మా రాజ్యాంగానికి, మేము దళితులం బాగుపడతాం అని చెప్పి మేము దళితులుగా బాగుపడతాం. జగన్మోహన్ రెడ్డి వస్తే చంద్రబాబు అబద్ధాల కోతలు వద్దు. అబద్ధాలు ఏం చేస్తాడు? బంగారు ఇస్తానంటాడు, చైతన్యం ఇస్తా అంటాడు, అన్నీ ఏం చేస్తాడు చెప్పలా? మమ్మల్ని అందరి దగ్గర తీసుకోండు. రేపు జగన్మోహన్ ఈయన కూడా తీసిండు, ఎవరు పవన్ కళ్యాణ్ని తీసి అవతల చెప్పులు కూడా దిగుతుంది. వాళ్ళ మామ మమ్మల్ని మా చెప్పులు కుట్టినాడు, మా చెప్పులు మేము మేము ఉంటేనేగా చూడలా మేము ఉన్న బట్ సిద్ధపడ కాంతు ఇవాళ తిరిగేదే జై జగన్. మాకుంటే అంబేద్కర్ పుట్టిండు, మా రాజ్యాంగం నిలబడది. మేము ఎస్సీ బీసీ మైనార్టీలు మేము అంబే భయన పడ్డ అంబేద్కర్ పుట్టినంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళే.
Please subscribe dot news.